పేరు చెప్పు నాన్న. పల్లికొండ రమేష్, తాజా మాజీ సర్పంచ్, పోచంపేట, సారంగపూర్ మండలం. గంగాధర్, గంగాపుత్ర సంఘం అధ్యక్షుడు, పోచంపేట, సారంగపూర్ మండలం. Thank you sir.
Tummarthi Rajanarsaiah, Tummarthi Rajanarsaiah, Tummarthi Raj Kumar, Tummarthi Laxman, Pallikonda Devayya, Tummarthi Reddy, Tummarthi Lakshmirajam, Kannada Gangadhar, Pallikonda Narsaiah, Maturi Raj Kumar, Maturi Rajesh, Maturi Raju.
గ్రామశాఖ అధ్యక్షుడు మాజీ. Thank you. ఏ మొగిలి, ఏమే కనబడతలేమైంది? నువ్వు అలిగినవేంది? ఒక రోజు కనబడ వీడు ఎందుకు కనబడతలేడు అని చెప్పి అనుకోవాలి. నా పని
రాయసిన విల్లు రాయసిన అంగరాయసిన విల్లు అంగరాయసిన విల్లు.
రావేమై కానీ మార్గంలో కూడా తక్కువ కాదు. ఏజెంట్ల పెట్టిండు అక్కడ. మరి ఇలా ఇన్ని రోజులు బయట తిరుగుతాడా? మరి ఉంటే మంచి ఆయనకు నీకేం సంబంధం? టోపీ ఎత్తుకోయి ఒక మంచి కనబడుతుంది అంతే. ఎవరే అన్ని ఫోటోలు నిల్వ. కేటీ రామారావు గారు ఏదైతే ఉన్నదో సరే, మొన్న రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో మాట్లాడుతూ మీకు దమ్ముంటే ఒక సీటు గెలవండి చెప్పారండి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీని.
అన్ని ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు దమ్ముంటే మమ్మల్ని కొద్ది గెలువంటుండు. మరి నిజంగా ఆయనకు దమ్ముంటే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి రమ్మ. కేటీ రామారావు గారు ఏదైతున్నదో సరే, మొన్న రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో మాట్లాడుతూ మీకు దమ్ముంటే ఒక సీటు గెలవండి అని చెప్పారండి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీని. అన్ని ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు దమ్ముంటే మమ్మల్ని ఒక సీటు గెలవంటుండు. మరి నిజంగా ఆయనకు దమ్ముంటే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి రమ్మను, నేను కూడా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తే ఇద్దరం మల్కాజిగిరి కొట్టాను. అది ఆశ్చర్యం కలుగుతుంది. నీ ఎమ్మెల్యే పదవి ఎక్కడా, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడా? మరి నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందా అని చెప్పి అంటున్నా. నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎందుకంటే ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి, ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. ఇక్కడ నీ ముఖ్యమంత్రి పదవిని ముఖ్యమంత్రి పదవితో పోల్చుకుంటావే నువ్వు? నువ్వు రమ్మ రేవంత్ రెడ్డి గారు ఎవరు అనేది వేరు. నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు, ఆయన ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి చేయమంటుండు. కొన్ని లేకుంటే ఇట్లానేది ఉండే. నీ తమ్ముడు రేవంత్ రెడ్డి గారి కంటే ఉండే ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడు. నెంబర్ వన్ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటే చేస్తాడే కన్నా. అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లైంట్ కంటే పోటీ చేయట. చూడు ఆయన మాట్లాడు అంటే ఆయన ఆయన ఎట్లున్నాడు మాట మాట్లాడే తీరు నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పి అంటున్నా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా. రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నాను. ఇక్కడ కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించున్న ఆయన ఇక్కడ వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటున్నాను. నువ్వు ఇట్లేగినా మాట్లాడుతూ ఏ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు గెలిచే అవకాశం కనబడటం లేదు. ఇంతకాలం ఏదో మెదక్ గెలిస్తే గెలిచాడు కావచ్చు చెప్పి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ మెదక్ కూడా గెలిచే పరిస్థితి కనబడతలేదు. Out of all the seventeen seats B R S పోటీ ఇస్తే ఒక మెదక్ ఇస్తుందని చెప్పని భావిస్తున్నా. అంటే ఆ ఒక్కటి కూడా ఇక్కడ పోటీ ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టు కనబడటం లేదని చెప్పి అంటున్నాను. మరి నిన్న వెదిర శ్రీనివాస్ గారు ఏదైతుందో ఆయన వెదిర శ్రీనివాస్ రామ్ శ్రీరామ్ గారు సార్ వెదిర శ్రీరామ్ గారు అని నిన్న థర్డ్ టీఎంసీ ఏదైతుందో అసలు ఏ విధమైన అనుమతులు లేవు. ఏ విధమైన అనుమతులు లేకుంటే ఏదైతుందో నువ్వు థర్డ్ టీఎంసీ నీరు తరలింపు చేయాలనే భావన తలంపు నిర్మాణం చేపట్టేటువంటి ఆలోచన చేసావో అది వాస్తవంగా it's a criminal liability. ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే ఇక్కడ ప్రాంత రైతాంగం వాళ్ళ భూములు కోల్పోవడమే కాకుండా దాన్ని పెట్టే పెట్టుబడి నిరర్థకం అని చెప్పి అంటున్నా. ముందు నిర్మాణం తలపిన రెండు టీఎంసీ ఇంతవరకు వినియోగంలోకి తీసుకురాలేకపోయినాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే రెండు టీఎంసీ తరలించాలని చెప్పిన ముందు భావించడం జరిగిందో అదే ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చలేదు. దాన్ని థర్డ్ టీఎంసీ అని కూడా మొదలు పెట్టిండు. అది క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా, సివిల్ లయబిలిటీ కాదు క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా. అని ఇంకోటి కూడా చెప్పాడు వెదిరే శ్రీరామ్ గారు. ఆయన ఈ జలవనరుల పట్ల ఏదైతుందో అండ్ ఈ సెంట్రల్ వాటర్ దాని మీద is holding some position ఆయన కేంద్ర జలవనరుల సంఘంలో అనేది పొజిషన్ హోల్డ్ చేస్తుంటారు. Advice something is there, something is there. Tummidihatti వద్ద ఏదైతే ఉందో నూట అరవై ఐదు టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పని రిపోర్ట్ ఉంది. తుమ్మడి అట్టి వద్ద నూట అరవై టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందా రిపోర్ట్ ఉంది. దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నేను కిందికి పోయినా అని నేను వెదిరే శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి, చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి. నేను వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతే ఉందో వాస్తవంగా వ్యాప్కోస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ ఈ తుమ్మడిహెట్టి నుండి ఈ ఎత్తిపోతల పథకాన్ని కిందికి దించడానికి నీటి తరలింపు ఏదైతుందో ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో అదే వ్యాప్కోస్ సంస్థతో ఇంకో రిపోర్ట్ ఇచ్చింది. ఈ ఇంకో రిపోర్ట్ లో కూడా ఏదైతుందో ఆ one sixty five or one sixty one exactly I did not remember, one sixty five or one sixty, it's more than one sixty ఆ నీటి లభ్యత ఉందని రెండో దానికి కూడా రిపోర్ట్ ఇచ్చింది. మరి ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా వ్యాప్కో సూచన చేసిందని చెప్పన్నారు. అందులో కూడా తుమ్మడి అటు వద్ద ఏదైతే నూట అరవై టీఎంసీ పైన one sixty one or one sixty five T M C నీటి లభ్యత ఉందని చెప్పి అన్నాడు. మహారాష్ట్ర ఒప్పందంలో కూడా ఏదైతున్నదో ఇలా ఏ మేడిగడ్డ ఒప్పందాన్ని కుదుర్చుకున్నామో చెప్పని పేర్కొన్నామో తుమ్మడి అట్టి వద్ద కూడా బ్యారేజీ నిర్మాణం చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. బట్ నూట యాభై రెండు మీటర్ల ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ నూట నలభై ఎనిమిది మీటర్లు కుదించింది.
ఆ నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుతో నిర్మాణం చేసినా కానీ మనకు ఒక్క లిఫ్ట్ తో ఏదైతే ఎల్లంపల్లికి వస్తుండే, ఎప్పుడు చెప్తుంటా నేను, ఒకటే లిఫ్ట్ తో ఏదైతుందో ఎల్లంపల్లికి వస్తుండే. చక్కగా ఆ నీరు ఏదైతే వచ్చి జైపూర్ వాగులో పడి జైపూర్ వాగుకి వెళ్ళి సుందిల్ల పైన పడితే సుందిల్లకి వెళ్ళి ఎల్లంపల్లి ఒకటే లిఫ్ట్ అని చెప్పి అంటున్నాను. అంటే నేను ఎందుకు రిపీట్ చేయాల్సి వస్తుందని చెప్పంటే, this contention is supported by Vedra Sriram. Zero ticket, most successful most successful అని చెప్పి అంటున్నా. మేము ఆర్టీసీని వయబిలిటీగా తీర్చిదిద్దుతున్నాం, దాని లాభాల బాటలు పయనింపజేసే విధంగా ఆర్టీసీని. ఇవాళ ఇవాళకి వెళ్ళి ఇవాళ ఫస్ట్ ఆఫ్ మార్చ్ ఇవాళ నుండి ఏదైతుందో డొమెస్టిక్ ఎలక్ట్రికల్ బిల్లు కూడా ఏదైతే కరెంటు ఛార్జీలు కూడా జీరో బిల్లు స్టార్ట్ ఇవాళకి వెళ్ళి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఇవాళ స్టార్ట్ అవుతుంది. రెండు వందల యూనిట్ల లోపు ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా they need not pay even single rupee. రెండు వందల యూనిట్లు గృహావసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు ఎవరు విద్యుత్ వాడుకున్న ఒక్క రూపాయి వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పండి. ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు చెప్పండి. జీరో బిల్లింగ్ ఇవాళ స్టార్ట్ అయింది.
మార్నింగ్ ఐదు గంటల ఆరు గంటల నుంచి.
జీరో బిల్లింగ్ ఇవాళ స్టార్ట్ అవుతుందని చెప్పండి. జీరో బిల్లింగ్. నిన్న డి గారితో మాట్లాడితే నాకు ఆయన ఈవినింగ్ క్లారిటీ ఇచ్చిండు అని చెప్పి చెప్తున్నట్టు ఆశ్చర్యం అవుతుంది. Even sir may we thought of seventy to eighty percent, but it may exceed, even it may go up to ninety percent అంటుండు. ఈ బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ కాల్చేటువంటి యొక్క వినియోగదారులు even they may go up to ninety percent అని చెప్పి అంటుండు. నైన్టీ పర్సెంట్ ఆఫ్ the వినియోగదారులు ఏదైతే ఉన్నదో ఈ రెండు వందల యూనిట్ల లోపు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంటుండు. అంటే ఇంకోటి ఏంటంటే ఏంటి ఇందులో ప్రజాపాలనలో ఇది కొద్ది క్లారిటీ ఇవ్వడానికి మీకు చెప్తున్నాను సార్ నేను దయచేసి. ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఇమీడియట్ గా వాళ్ళకి వర్తిస్తుంది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి ఒకటి. రెండవది ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఈ below poverty line ration card కలిగి ఉంది. బిలో పావర్టీ లైన్ రేషన్ card కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా ప్రజాపాలన అప్లై చేసుకోకుండా ఉండి ఉన్నట్టయితే వాళ్ళు టూ హండ్రెడ్ యూనిట్స్ లో బిల్ వచ్చితే they need not pay. వాళ్ళు ఇమీడియట్ గా ఏదైతుందో either municipal corporation office or in మండల ప్రజా పరిషత్ వాళ్ళు ఏదైతుందో ఆన్లైన్ లో నమోదు చేసుకుంటే విత్ ఇన్ ఏ వీక్ ఏదైతుందో మీకు క్లారిటీ ఇచ్చి అది మీ చెల్లింపు చేయవలసిన అవసరం లేకుండా మీ బిల్లు మాఫీ చేయడం.
ఎవరైనా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఉండి లేకుండా ఉండి ఉన్నట్టయితే, ఎవరైనా అప్లై చేసుకోకున్నట్టయితే, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే, వాళ్ళు below two hundred units bill వచ్చినట్టయితే వాళ్ళు కూడా బిల్లు చెల్లించవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఇమీడియట్ గా ఏదైతుందో local either M P D O office or municipal office లోపల వాళ్ళు ఆన్లైన్ లో ఏదైతుందో నమోదు చేసుకుంటే ఆధారాలతోని మీ వన్ వీక్ లోపల ఏదైతుందో దాన్ని వెరిఫై చేసి మీరు చెల్లించవలసిన బిల్లు రద్దు చేస్తారు. కాబట్టి you need not pay అంటున్నాం మేము అనేది. మీకు నెక్స్ట్ మంత్ అది ఆటోమేటిక్ జీరో బిల్లింగ్ అయిపోతుంది. ఇప్పుడు బిల్లు వస్తుంది వంద ఎనభై వస్తుంది ఉదాహరణ, కానీ ఏదైతుందో మీరు ప్రజాపాలన పేరు నమోదు చేసుకోలేదు కాబట్టి వంద ఎనభై యూనిట్లు వస్తాయి. నువ్వు చెల్లించవలసిన అవసరం లేదు. నీ యొక్క వైట్ రేషన్ కార్డుతో పాటుగా నువ్వు రెండు వందల యూనిట్ల లోపు నీకు యూనిట్ వచ్చినట్టు మనం ఆన్లైన్ లో అప్లై చేసుకుంటే అది వన్ వీక్ లోపల ఏదైతుందో దాన్ని వెరిఫై చేసి మీకు క్లారిటీ ఇచ్చి ఆ బిల్ చెల్లితో బిల్లు రద్దు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ కన్నా జీరోగా కన్వర్ట్. అంటే ఎవరైనా కానీ చెప్పంటారు ఏ విధంగా ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. అది అంతేకాకుండా ఇంకొకటి చెప్తున్నాను, సపోజ్ ఇవాళ వాడికి రెండు వందల పది వస్తుంది, ఈ నెలలో ఆయన బిల్లు చెల్లించాలి రెండు వందల పది యూనిట్లు. నెక్స్ట్ మంత్ ఆయన నూట తొంభైకి వస్తారు అనుకో, జీరో బిల్లింగ్ వస్తుంది. ఈ జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు. జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు అంటున్నా. ఇవాళ నూట ఎనభై ఇచ్చినోడు ఏంటన్నా ఎండాకాలం నేను కూలర్ పెట్టుకుంటా అని చెప్పని ఏదో చేసి అది చేస్తే రెండు వందల పది వస్తుంది అనుకో, you pay the bill. నా పేరు నెల మాఫ్ అయింది, మన పేర్ల పెరిగి మళ్ళీ నేను రావాలంటాం కదా, ఇది అట్లా కాదు. ఇది వినియోగదారులు గమనించాలి. They have to stick on to below two hundred units. మీరు రెండు వందల యూనిట్ల లోపుకు పరిమితి అవుతేనే మీకు ఈ యొక్క లభ్యత వస్తుంది. దయచేసి గమనించాలని చెప్పి అంటున్నా. ఒక వైట్ కార్డుకు ఒక మీటర్ ఫ్రీ, అది మీరు ఓనర్ది కానీ టెనెంట్ కానీ, టెనెంట్స్ కూడా ఇస్తారు. ఒకవేళ టెన్ ఓన్ సొంత ఇల్లు లేక కిరాయి ఇంట్లో ఉండేటువంటి వారికి కూడా వైట్ రేషన్ కార్డు కలిగి ఉచితం రెండు వందల యూనిట్ల వారు. ఇంత గొప్ప కార్యక్రమం అమలు చేస్తూ ఇవాళ మొత్తం దేశంలో ninety percent of the beneficiaries లబ్ధి పొందబోయే ఒక సంక్షేమ కార్యక్రమం. This is first of its kind. It's first of its kind అంటే మనం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం కదండి, ఇంత తొంభై శాతము లబ్ధి పొందబోయేట ఒక సంక్షేమ కార్యక్రమం ఇంతవరకు ఏది లేదు. This is first of its kind. Almost ninety percent tomorrow it will come. Whether it is ninety percent, eighty percent, seventy percent ఎంత మీకు క్లారిటీ వస్తుంది డే బై డే. తక్కువ ఈ నెల వాళ్ళు మీకు అనుకున్న స్థాయికి చేరకున్నా కానీ నెక్స్ట్ మంత్ వాళ్ళు తప్పకుండా లోపలికి రావాలి. తప్పక తక్కువ తక్కువ చేసుకుంటాడు. ఈ ప్రజాపాలన నమోదు చేసుకుని కూడా చేసుకుంటాడు. కానీ నిజంగానే ఆర్థికంగా దిగువ ఉండి వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో వైట్ రేషన్ కార్డు జారీ చేయబోతున్నారు. రేపు భవిష్యత్తులో అనదర్ వన్ టూ మంత్స్ ఏదైతుందో కొత్త ration card, white ration card జారీ చేయబోతున్నారు. రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడైతే వైట్ రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుందో ఈ లబ్ధి అన్నిటికీ నీకు అర్హత లభిస్తుంది. దీంతో పాటుగా గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మీరు ఎంత దాని ఖరీదున్నా, తొమ్మిది వందలున్నా, ఇంకోటి ఏదో స్కీమ్ ఉందంటే ఉజ్వల, దాన్ని ఏమంటారు, ఉజ్వల స్కీమ్, ఆ దానికి కేంద్ర ప్రభుత్వం మీద మూడు వందలు సబ్సిడీ ఇస్తున్నారు ఉదాహరణకు. మూడు వందలు ఇస్తే కూడా వాళ్ళకి కొంత between five hundred three hundred ఇంకో రెండు వందలు అయితే చెల్లించాల్సి వస్తుంది. బిట్వీన్ ఫైవ్ హండ్రెడ్ త్రీ ఇంకా కొంత చెల్లించాల్సి వస్తుంది, నూట యాభై రెండు చెల్లించాల్సి వస్తుంది. వాళ్ళకి ఆ బెనిఫిట్ వస్తుంది. నువ్వు ఐదు వందల కంటే ఎక్కువ ఎంత చెల్లించినా నీకు విత్ ఇన్ అంటే మేము ఆయిల్ కంపెనీ దగ్గర ముందే, సారీ గ్యాస్ కంపెనీ ముందే డిపాజిట్ చేస్తున్నాం. ఆ సిస్టమ్ అట్లా రూపొందించింది కాబట్టి గ్యాస్ కంపెనీ దగ్గర ఆల్రెడీ డిపాజిట్. ఇప్పుడు ఎట్లయితే ఉజ్వల వాళ్ళు రీఎంబర్స్ చేస్తున్నారో the same Ujjwala ఎట్లయితే రీఎంబర్స్ చేస్తున్నారో it's also similar type. ఐదు వందల కంటే ఎంత ఎక్కువ చెల్లించినా కానీ ఆ అమౌంట్ ఇమీడియట్ గా విత్ ఇన్ వీక్ మీ అకౌంట్ రీఎంబర్స్ అయిపోతుంది. ఫస్ట్ లైక్ ఉజ్వల అంటే ఆయిల్ కంపెనీల సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, ఆ వెసులుబాటు వాళ్ళకు కూడా ఇవ్వలేదు. వాళ్ళ వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి వెసులుబాటు ఇవ్వలేదు. మేము ముందు చెల్లించినాక అనేది ఏదైతుందో ఆ ట్రాన్సాక్షన్ వాళ్ళకి ఏదో ఇది సంథింగ్ టెక్నికల్ ఏ రాష్ట్రం కూడా ఇస్తలేదు. ముందు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి, చెల్లించిన తర్వాత ఏదైతున్నదో ఆ విత్ ఇన్ వీక్ వాళ్ళైతే వన్ టూ డేస్ అంటున్నారు, మనం మాక్సిమం వన్ వీక్ చెప్తున్నాం, అది మనం తిరిగి వస్తుంది. ఇప్పుడు మూడు అవుట్ ఆఫ్ సిక్స్ ఏదైతుందో ఆరు గ్యారంటీలు మూడు గ్యారంటీలు ఇవాళతో మీకు అమలుకి వచ్చేసినట్టే.
ఇప్పుడు నీకు లాక్ కాదా తగ్గుతుంది తాపుతుంది ఇప్పుడు పెట్టినా అట్టుంది తగ్గిపోతుంది.
హౌసింగ్ ఏదైతుందో మీకు ఈ వారం లోపల హౌసింగ్ మీద క్లారిటీ వస్తుంది. Before election schedule before election schedule ఏదైతున్నదో మన హౌసింగ్ మీద క్లారిటీ వస్తుంది. హౌసింగ్ నమూనాతో పాటుగా మన ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తు అప్లై చేసుకున్నారో ఇండ్లు లేనటువంటి అందరినీ గుర్తించి ఆరంభంలో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా, ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా ఇది ఈ మోడ్ ఏదైతుందో పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా ఇవాళ మీరు ఎవరైనా సూచన చేయొచ్చు, ఎమ్మెల్యే గారు చేయొచ్చు, ఎమ్మెల్సీ గారు చేయొచ్చు, మీరు ప్రజాపాలన అప్లై చేసుకోవచ్చు, ప్రజావాలన అప్లై చేసుకోవచ్చు. బట్ థింగ్ చేసే అధికారులు దాన్ని వెరిఫై చేయాలి. ఆయన ఇల్లు నిజంగానే లేని వాడు, ఇంటి స్థలం కలిగి ఉన్నట్టు వాడికి ఏదైతుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాధాన్యతతో ఇప్పుడు ఇమీడియట్ గా మీకు రేపు ఏప్రిల్ మే లోపల అది మంజూరు చేయమని. This is the ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాట కట్టుబడి ఉండే ఒక ప్రభుత్వం అని చెప్పండి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని విద్యుత్ గురించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారని. నువ్వు గత సంవత్సరం ఫిబ్రవరి జనవరిలో ఎంత విద్యుత్ వినియోగమైందో అంతకంటే ఇప్పుడు ఒక ఐదు పది శాతం ఎక్కువ కాలుతుంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి జనవరిలో ఎంతైతే విద్యుత్ వినియోగమైందో అంతకంటే ఇప్పుడు ఒక ఐదు పది యూనిట్ పర్సెంట్ ఎక్కువ కాలుతుంది. అంటే ఐదు పది శాతం అధికంగా కాలేది సప్లై ఇచ్చినట్టే కదా. అంటే బీఆర్ఎస్ నాయకులు ఏదైతుందో వాళ్ళు, అట్లా బీజేపీ కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు తెలియ కూడా మాట్లాడే పరిస్థితి కనపడుతుంది వాళ్ళ. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి, ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పండి. ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం, క్రిస్టియన్స్, మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నాను. మొన్న ఇక్కడ వచ్చి మాట్లాడతాడు, ఆ మహిళలు పది రూపాయలకు అదవుతారా? అరే ఆడబిడ్డలు గౌరవించే సంస్కృతి లేని మీరు కూడా ఒక రాజకీయ పార్టీనే.